నమస్తే friends, welcome back to my channel. నేను మీ సందీప్. ఈ రోజు నేను ఈ వీడియోలో మీకు గానుగ నూనె మిషన్ సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నాను. SLN machines వీళ్ళ దగ్గర గానుగ నూనె మిషన్ ఒకటే కాదు, ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించిన ప్రతి ఒక్క మిషన్ వీళ్ళ దగ్గర దొరుకుతుంది. ఇప్పుడు నేను ఏడునంటే మాదాపూర్ ఇండియా కృతి ఫుడ్స్ కి అయితే వచ్చేసిన. వీళ్ళు SLM company దగ్గర గానుగ నూనెకి సంబంధించిన మిషనరీ అయితే కొన్నారు. మిషన్ కొన్న తర్వాత మరి ఈ కస్టమర్ ఎక్స్పీరియన్స్ ఎట్లుందో మనం ఇప్పుడు రివ్యూ తీసుకుందాము. సో మన SLM company వారి దగ్గర మన హైదరాబాద్ లో చాలా మంది మిషన్స్ అయితే కొన్నారు. ఈ రోజు నేను రెండు అవుట్లెట్లకు సంబంధించిన రివ్యూ అయితే తీసుకుపోతున్నాను డైరెక్ట్ కస్టమర్స్ దగ్గర. మరి వాళ్ళు మిషన్ కొన్న తర్వాత సో బిజినెస్ బాగా జరుగుతుందా లేదా, మరి ఆ మిషన్ ఎట్లా పనిచేస్తుంది అనేది కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు ఇవ్వబోతున్నా. అండ్ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం లాస్ట్ వరకు చూడండి. అండ్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. నాతో పాటు ఇప్పుడు ఇండియా కృతి ఓనర్ నవీన్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే నమస్తే.
సార్, మీకు ఈ ఆయిల్ బిజినెస్ పెట్టాలని ఎందుకు అనిపించింది సార్?
ఈ మనం హెల్తీ ఫుడ్స్ ఇవ్వాలని చెప్పేసి మనం ఈ ప్లాంట్ స్టార్ట్ చేసామండి. మన ప్లాంట్ వచ్చేసి మన కంపెనీ అంతా ఏజెన్సీ ఏరియా నియర్ భద్రాచలంకి ఒక 30 కిలోమీటర్స్ రేంజ్లో ఉంటుంది.
ఓకే ఓకే
మనదంతా ఏజెన్సీ ఏరియా. మనం అక్కడ ప్లాంట్ ఉంది మనది. అక్కడి నుంచి మనం ఏంటంటే హైదరాబాద్లో అవుట్లెట్ ఓపెన్ చేయడం జరిగింది. మనం ఇక్కడ నుంచి ఫారిన్ కంట్రీస్కి కూడా ఆయిల్ని, pickles, snack items, honey ఇవన్నీ ఎక్స్పోర్ట్ చేస్తాం.
okay okay ఓకే
దాని గురించి మనం ఇక్కడ పెట్టాల్సి వచ్చింది outlet అనేది.
okay okay
ఈ దగ్గరలో ఉన్న దానికి తీసుకోవాల్సి వచ్చింది.
ఓకే
మనం మిషన్స్ వచ్చేసి మన సాయి గారి దగ్గర తీసుకున్నాం.
ఓకే. సాయి గారిని ఎట్లా అప్రోచ్ అయ్యారు మీరు?
మన సాయి గారిని మనం ఆన్లైన్లో అప్రోచ్ అయ్యామండి.
ఓకే
మన వీటి గురించి ఎంక్వైరీ చేస్తుంటే అసలు కోల్డ్ ప్రెస్ మిషన్స్ గురించి చాలామందిని నేను చూసా. ఎక్కడ ఎవరి దగ్గర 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 నేను కోయంబత్తూర్, చెన్నై చాలా ఏరియాలు తిరిగా వెళ్ళి వీటి గురించి ఎక్కడా కూడా నాకు జెన్యునిటీ కనిపించలేదు.
ఓకే
లాస్ట్కి మనం సాయి గారిని అప్రోచ్ అయ్యా.
ఓకే
అప్రోచ్ అయిన తర్వాత తెలిసింది ఏంటంటే ఆయన కూడా మా ఏరియా మాకు దగ్గర మనిషే.
ఓకే
సరే, తర్వాత సార్ పరిచయం అవటం, మనకు మిషన్స్ గురించి చెప్పటం, మనం ఆయనకి చెప్పింది ఏంటంటే సార్కి కరెంట్ ఉండదు సార్ ఇక్కడ 3 ఫేస్ మీద అంటే మనం సోలార్ సెటప్ మీద అంతా ప్లాంట్ అంతా సెట్ చేయడం జరిగింది.
ఓకే ఓకే
అక్కడ 2 మిషన్స్ పెట్టాం.
ఓకే
ఆ మిషన్స్ ఇక్కడ లైవ్ ఇవ్వటానికి కూడా మన షాప్లో ఎప్పుడైనా లైవ్ కావాలని వచ్చిన కస్టమర్స్ కావాలంటే ఇస్తాం ఇక్కడ మనకి.
okay వచ్చిన కస్టమర్స్కి చూపేద్దాన్ని. ఓకే
అట్లా దాని ద్వారా సాయి గారి ద్వారా తీసుకోవటం మిషన్స్ జరిగిందండి.
ఓకే. అండ్ సాయి గారు లోన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు అని అన్నారు. సో మీరు
సాయి గారు చాలామందికి మీకు మనకి బిజినెస్కి దేనికైనా కావాలనుకుంటే మనీ బ్యాంక్ లోన్స్ కానీ FFSI ఇది మన central government scheme loans కానీ ఆయన వాటి గురించి బాగా చెప్పారు.
central government okay.
మేము కూడా మిషనరీకి సంబంధించి లోన్ కోసం సాయి గారిని అడగటం జరిగింది.
Loan process అయిందా?
లోన్ ప్రాసెస్ కూడా అయింది. లోన్ ఆల్రెడీ శాంక్షన్ అయింది.
ఓకే ఓకే
మిషనరీ కోసం, మన ఫ్యాక్టరీ కోసం అవన్నిటికీ సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ ద్వారా కూడా 35% సబ్సిడీ వస్తుంది.
ఓకే.
దానికి మాకు అన్ని విధాల సాయి గారు బాగా హెల్ప్ చేశారు.
అండ్ వాళ్ళ సర్వీస్ ఎట్లా ఉందండి మీకు?
సర్వీస్ వచ్చేసి వన్స్ ఫస్ట్ ఏంటంటే అందరు భయపడేది ఈ మిషనరీ చూసి దీనికి ఏదో మెకానిక్ వస్తుంది, మనం ఏదో ఐటెం కొన్నట్టు ఊరికే సర్వీస్ రావాలి.
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఫిట్ చేసిన తర్వాత దానికి ప్రాబ్లం అనేది అయితే మాకైతే ఇప్పుడు దాకా రాలేదు.
ఓకే
ఏదైనా చిన్న చిన్న డౌట్స్ ఉంటే మాత్రం ఆయన దగ్గర ఉండి మాకు దాన్ని అంతా రెక్టిఫై చేసి పెట్టారు, అవైలబుల్ చేశారు.
ఓకే. ఎప్పుడు అవైలబుల్ ఉండి మీకు చెప్తాను.
ఎనీ టైం ఎప్పుడైనా సరే ఫోన్లో అందుబాటులో ఉంటారు. దగ్గరలో ఉంటే మనకి మనిషిని పంపిస్తారు, లేదా మ్యాక్సిమం ఆయన రావడానికి ఎక్కువ ట్రై చేస్తారు.
ఓకే
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వీటికి సర్వీస్ అనేది పెట్టిన తర్వాత అవసరం లేదు మ్యాక్సిమం, వెంటనే సర్వీస్కి వచ్చేదైతే కాదు ఇది.
ఓకే.
వీటి ప్రొటెక్షన్ మిషన్ రన్నింగ్ అలాగే ఉంటుంది.
మిషనరీ. ఓకే,
మాకైతే ఇప్పుడు దాకా 6 మంత్స్ నుంచి రన్ చేస్తున్నాం, మాకు ఎలాంటి ఇబ్బంది అయితే ప్రాబ్లం లేదు దీని మీద.
ప్రాబ్లం అయితే లేదు. ఓకే, సో హ్యాపీ మీరు ఈ మిషనరీ ఏదైతే పర్చేస్ చేశారో.
మా మిషనరీ పర్పస్ అయితే ఫుల్ హ్యాపీ.
ఓకే, ఎలా ఉందండి బిజినెస్, మంచిగా అవుతుందా?
మనం వచ్చేసి స్టార్ట్ చేసింది 15 డేస్ అవుతుందండి ఇక్కడ.
ఓకే.
దీన్ని ఆన్లైన్లో కూడా పెట్టాం, అట్లే మనం ఫారిన్ కంట్రీ ఎక్స్పోర్ట్స్ కూడా కొన్ని ఉన్నాయి, దానికి ఇవన్నీ చూడాలి.
ఓకే,
ఇప్పటికైతే పర్లేదు సార్ మనకి.
పర్లేదు. అంటే మన హైదరాబాద్లో గానుగ మిషన్ చాలా అయినాయి కదా?
చాలా ఉన్నాయి, చాలా గానుగ నూనెలు ఉన్నాయి.
అవును.
అది వాడటం మందే ఒకటే వాడండి అని మేము చెప్పం. గానుగ నూనె అనేది హెల్త్ పర్పస్ చాలా మంచిది.
ఓకే.
అయితే మనం ఏంటంటే మన ఫార్మింగ్లో చేసిన పల్లీలు, మన ఫామ్లో పండిన పల్లీలు, నువ్వులు, వీటిని సన్ఫ్లవర్ కూడా మనం మన ఊర్లోనే పండిస్తాం.
ఓకే. సో మీరే పండిస్తున్నారు ఇవన్నీ?
మనం పండించేసి వాటిని తీసుకొచ్చి మా ఏరియా ఏంటంటే న్యాచురల్ మనకి ఏజెన్సీ ఏరియా, మాకు ఆ ఏజెన్సీ ఏరియాలో మంచిగా మనకి ఆర్గానిక్ ఫుడ్స్ ఎక్కువ దొరుకుతాయి.
ఓకే. ఓకే. ఓకే.
ఓన్లీ ఆయిల్స్ అనే కాకుండా హనీ కానీ, పికిల్స్కి సంబంధించిన ఈ చిల్లీ పౌడర్స్ కానీ అన్నీ మా దగ్గర దొరుకుతాయి. వాటితోటే మనం ప్రాసెస్ చేసి తీసుకొస్తాం.
ఓకే.
మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసింది ఏంటంటే అన్ని రకాలు ఉన్నాయి కానీ ఇక్కడ మేము పెట్టింది అయితే ప్లాస్టిక్ లేకుండా ఓన్లీ గాజు బాటిల్స్లోనే పెట్టాం.
ఓకే. ఓకే.
కస్టమర్ అవైలబుల్, కస్టమర్కి కావాలంటే అప్పుడు మనం వాళ్ళకి ఒకవేళ మేము గాజు మేము ప్రిఫర్ చేయలేం, మాకు ప్లాస్టిక్ కావాలంటే వాళ్ళకి ప్లాస్టిక్లో ఇస్తాం, లేకపోతే నార్మల్ ప్యాకింగ్ కావాలంటే నార్మల్లో ఇస్తాం.
Plastic కూడా అవైలబుల్ ఉంది. ఓకే.
లేదు మేము ఇంటి దగ్గర నుంచి కొంతమంది ఏంటంటే అల్యూమినియం క్యాన్స్ కానీ స్టీల్ క్యాన్స్ కానీ వాడతారు, అట్లా కావాలనుకుంటే వాళ్ళకు కూడా అట్లా చేసేస్తాం.
ఓకే, వాళ్ళు తెచ్చుకుంటారు. సో మిషన్ ఎలా అనిపిస్తుంది మీకు?
మిషన్ ఇప్పుడు మీరే చూస్తున్నారు కదా, దీనికైతే సౌండ్లెస్ ఇది, దీనివల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు.
అవును, చాలా తక్కువ సౌండ్ వస్తుంది.
అవును, మనం దీంట్లో ఆల్రెడీ ప్రొడక్ట్ వేసేసిన తర్వాత మనం దాన్ని చూస్తూ ఉండాల్సిన పని లేదు.
Okay.
Just 35 to 40 minutes మనం అట్లా పక్కకు కూర్చుంటే ఆటోమేటిక్గా వేసిన తర్వాత 15 minutes 20 minutes నుంచి ఆయిల్ వస్తూనే ఉంటుంది, కింద నుంచి డ్రాప్స్ అనేది వస్తుంది.
డ్రాప్ డ్రాప్స్గా ఆడుతూనే ఉంటుంది. సో ఈ కెపాసిటీ ఎంతండి, ఎంతవరకు వేయచ్చు?
దీంట్లో మినిమం 10 kgs నుంచి మనం 15 kgs at a time 10 నుంచి స్టార్ట్ చేసుకొని మనం 20 kgs దాకా వేసుకోవచ్చు.
10 kgs at a time వేయచ్చు. ఓకే, 25 మినిట్స్లో ఆయిల్ రెడీ అయిపోతుంది.
20-40 మినిట్స్లో మనకి మొత్తం ఆయిల్ అంతా అనేది వచ్చేస్తుంది.
40 minutes.
దీనికి చాలా మెయింటెనెన్స్ తక్కువ.
Okay okay okay. So already మీరు ఎక్స్పీరియన్స్లో ఉన్నారండి. సో మన ఈ గానుగ మిషన్ ఏదైతే ఉందో ఎక్స్పీరియన్స్లో ఉన్నారు.
అవును, ఈ మిషన్ వచ్చే అవును,
ఇప్పుడు ఎవరైనా కొత్త వాళ్ళు పెట్టాలనుకున్న వాళ్ళకి ఏం చెప్తారు మీరు? సో పెట్టచ్చా?
ఇవైతే చాలా పెట్టొచ్చండి. ఇప్పుడు ఈ ఉన్న గాను మిషన్లు ఒక ఇప్పుడు ప్రతి గల్లీలో ఈ పాన్ షాపులు ఎట్లున్నాయో అట్లా మనం ప్రతి ఒక్క సిటీలో పెట్టినా కానీ సరిపోవు.
అవును, చాలా అయిపోయినాయి సిటీలో.
న్యాచురల్ ఆయిల్ అందరూ వాడితే ఇప్పుడున్న గాను మిషన్లు ఒక 10% కూడా చాలవు. ఇంకా 90% పీపుల్కి గాను మిషన్స్ అవసరం పడతాయి.
ఓకే.
ఇప్పుడు ఒక ఊరు ఉంటే, ఒక విలేజ్ ఉంటే మినిమం ఆ విలేజ్ మొత్తం కూడా మనం కోల్డ్ ప్రెస్ ఆయిల్ వాడాలంటే కంపల్సరీ మీకు ఆ విలేజ్లో దగ్గర దగ్గర 50 నుంచి ఒక 100 మిషన్స్ ఒక పంచాయతీకి వచ్చేసి కావాల్సి వస్తుంది.
ఓకే.
ఇలాంటి సిటీలో ఇంకా ఇలాంటి ఉన్నాయి అనుకుంటున్నారు జనాలందరూ, కానీ చాలా తక్కువ ఇవి.
ఓకే.
అందరూ వాడటం స్టార్ట్ చేస్తే మాత్రం ఈ మిషనరీ అనేది సరిపోదు.
Thank you Naveen గారు.
Okay, thank you.
ఇప్పుడు నేను సోమాజిగూడ కళ ఆర్గానిక్ ఆయిల్ స్టోర్కి అయితే వచ్చేసిన. వీళ్ళు కూడా మన SLN machines వారి దగ్గర మిషనరీస్ అయితే కొన్నారు. మరి మిషనరీస్ కొన్న తర్వాత వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎట్లుందో అడిగి మనం తెలుసుకుందాం.
సో ఎస్పెషల్లీ మేడం గురించి మీకు చెప్పాలి. నిజంగా మేడం ఒక సింగిల్ ఉమెన్ అయ్యండి, ఎవ్వరి మీద డిపెండ్ అయ్యకుండా తన కాళ్ళ మీద తను నిలబడాలని చెప్పేసి ఈ బిజినెస్ అనేది తను ఓన్గా స్టార్ట్ చేసినారు. సో మేడం గురించి తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం.
నమస్కారం అండి.
ఓన్లీ మీరు ఈ ఆయిల్ బిజినెస్ అనేది ఎందుకు స్టార్ట్ చేయాలనుకున్నారు?
అంటే నాకు హెల్త్ మీద చాలా ఇంట్రెస్ట్ అన్నట్టు, హెల్తీగా కల్తీ లేకుండా తినడం.
Okay
మన కరోనా వచ్చిన దగ్గర నుంచి కూడా అవన్నీ చూసుకున్న దాన్ని బట్టి కల్తీ లేకుండా తింటూ నేనైతే ఏం తింటున్నానో అదే కస్టమర్స్కి ఇవ్వాలనే ఉద్దేశంతో చూస్తున్నప్పుడు నాకు సాయి గారు, సాయి SLN machineries ద్వారా తెలిసింది.
okay. Company machineries వాళ్ళు. Okay okay okay
తను approach అవుతే మేడం మీకు లోన్ కూడా వస్తుందని చెప్పారు.
okay
దాంతోపాటు సబ్సిడీ కూడా 35% వచ్చింది already.
okay okay
ఇదంతా కూడా నాకు 10 lakhs అబోవ్ అయింది మిషనరీ ఇదంతా కూడా.
okay okay
ఇప్పుడు బిజినెస్ చాలా బాగుంది.
okay.
ఆన్లైన్లో కూడా మేము ఎక్కడికంటే అక్కడికి డెలివరీ చేయగలం అన్నట్టు.
So ఆన్లైన్లో. ఓకే. ఓకే, ఇప్పుడు పర్లేదా మేడం, బిజినెస్ సక్సెస్ఫుల్ రన్ అవుతుందా?
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఓకే ఓకే. సో ఈ మేడం బిజినెస్ స్టార్ట్ చేయడానికి కారణం మన Sai bro. So SLN Sai machines అని. సో మన కంపెనీ గురించి కూడా మీకు చాలా డీటెయిల్గా చెప్తా. సో ఆయిల్ మిషనరీ కానీ అండ్ ఇంకా సో చాలా రకాల మిషనరీస్ కూడా ఉన్నాయి. సో ఈ వీడియో అయిపోయిన తర్వాత ఎండింగ్లో సో సాయి బ్రోని కూడా మీకు పరిచయం చేపిస్తా. వాళ్ళ దగ్గర ఎన్ని రకాల మిషనరీస్ ఉన్నాయి, ఆ మిషనరీస్ మనం ఎట్లా తీసుకోవాలని కూడా మీకు చాలా డీటెయిల్గా ఈ వీడియోలో ఉంటుంది. సో మిస్ చేయకుండా మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి. సో మేడం ఫస్ట్ మీ దగ్గర ఏమేమి ఆయిల్స్ దొరుకుతాయి మేడం?
మన దగ్గర గ్రౌండ్ నట్టు, తర్వాత కోకోనట్, నువ్వులు,
Okay okay
sunflower, Kusma, black seeds, mustard oil, బాదము, ఇవన్నీ కూడా ఉన్నాయి.
okay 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 okay
వీటితో పాటు మనకు కారము, పసుపు, కారము, అన్ని పిండి, అన్ని మిల్లెట్స్, జొన్న, రాగి ఇవన్నీ కూడా ఉన్నాయి.
okay okay okay
ఇంకా బల్క్లో కూడా మనం ఆర్డర్స్ వస్తే ఆర్డర్ బేస్ పైన బల్క్లో కూడా డెలివరీ చేయగలం.
okay, depends on orders. Okay, బల్క్ ఎంతవరకు మేడం, ఎంతవరకు మీరు ఇవ్వగలుగుతారంటే
అంటే అప్ టు 50 kgs వరకు కూడా నేను డెలివరీ చేయగలను.
మీరు ఓవర్ ఓవర్ ఈ తెలంగాణ are Andhra Pradesh కూడా?
తెలంగాణ, Telangana, Andhra ఇంకంత లేదు, ఓన్లీ Telangana.
Only Telangana. Okay <laughs> okay
మనకు కల్తీ లేదు, ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కూడా లేకుండా నేను ఏదైతే తింటున్నానో అదే ఇవ్వగలుగుతున్నాను.
okay okay okay.
అదైతే నాకు మంచి సాటిస్ఫాక్షన్ ఉంది.
సో మీరు ఇంట్లో ఏదైతే తింటారో అదే ఆయిల్ జనాలకు కూడా మీరు ఇస్తున్నారు.
అదే ఇస్తున్నాను.
Okay okay
నేను నిన్న ఒక 10 kgs oil కొబ్బరి వేసాను ప్యూర్గా చూడండి.
ఓకే
అది నిన్న ఆఫ్టర్నూన్ వేసా 4-5కి అది అన్నట్టు.
ఓకే ఓకే.
రైట్. ఈ మిషనరీస్ గురించి చెప్పండి మేడం, మీ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది? మీరు ఒక్కరే సింగిల్గా రన్ చేసుకోగలుగుతున్నారా? మీరు మ్యాన్ పవర్ ఏమైనా తీసుకుంటున్నారా?
సింగిల్ కాదు, ఒక అమ్మాయి ఉంది నాతో పాటు. ఆ అమ్మాయి ఈరోజు ఆబ్సెంట్లో ఉంది.
Okay okay
మేమిద్దరం కలిసి చేస్తాం. తన సపోర్ట్ కూడా ఉంటుంది, నేను కూడా, అమ్మాయి ఇద్దరం కలిసి చేస్తాము.
okay
చాలా ఈజీగా ఉంది. కష్టమైతే మొదట్లో అనుకున్నాను ఇంత పెద్ద మెషినరీ నేను ఎలా చేయగలుగుతాను అనేది కూడా భయమేసింది.
okay
కానీ ఇప్పుడైతే మేము చేసుకోగలుగుతున్నాము.
ఓకే.
చాలా బాగుంది.
సో దీంట్లో ఎట్ ఏ టైం ఎంతవరకు ఆయిల్ పట్టచ్చు మేడం?
ఎట్ ఏ టైం అని కాదు, అంటే నేను ఒక 25-50 కేజీస్ కంటే ఎప్పుడు ఎక్కువ పట్టలేదు.
Okay,
మాక్సిమం 25. ఈ 25 kgs పట్టి ఆయిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక 25 అట్లా వేస్తాను.
25 kgs. Okay okay
అది ఒక ఫస్ట్ వేస్తాము, కేక్ వస్తుంది.
ఓకే
Second time, third time close అయిపోతుంది.
ఓకే. సో ఇది వచ్చేసి ఆయిల్ ఇది.
అది ఆయిల్ది.
ఓకే, ఇక్కడ ఉన్న మిషన్ ఏంటి మేడం?
ఇది వచ్చి చిల్లీ పౌడర్, అదే మిర్చి పౌడర్, మిర్చి, ధనియా, జీరా పౌడరు, ఈ మూడు ఒక దాంట్లో వస్తాయి.
మిర్చి powder. Okay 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 ఓకే.
ఇది వచ్చి పిండి అన్నట్టు, పిండి పసుపు
పిండి. ఓకే, పసుపు పిండి. ఓకే,
రెండు వస్తాయి. చాలా మెత్తగా వస్తుంది. ఇంకోటి బయట పట్టించుకుంటే చాలా వేడిగా వస్తుంది పిండి.
అవును, వేడి వస్తుంది.
ఇది అంత వేడి కాకుండా నార్మల్గా ఉంటుంది.
ఓకే,
అదొకటి కస్టమర్స్ చాలా ఇష్టపడుతున్నారు కూడా. మీరు చూడొచ్చు ఈ పిండి ఎంత సాఫ్ట్గా ఉంటుందనేది, చాలా సాఫ్ట్గా వస్తుంది.
అవును, చాలా సాఫ్ట్గా ఉంది. అవును మేడం. ఓకే, సో మేడంకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ కూడా ఇక్కడ ఇస్తున్నా చూడండి. సో మనకు రెండు కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి. ఓకేనా? అండ్ మీకు డిస్క్రిప్షన్లో కూడా లొకేషన్ మెన్షన్ చేస్తాం, మీరు జస్ట్ లొకేషన్ మీద క్లిక్ చేస్తే చాలు, చక్కగా ఈ షాప్ దగ్గరికే తీసుకొని వస్తాం. నాతో పాటు ఇప్పుడు SLN machines Sai గారు ఉన్నారు. నమస్తే సాయి గారు, బాగున్నారా?
నమస్తే అండి. బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
సార్ నేనైతే బాగున్నా సార్. సో నేను ఇంతకుముందు కూడా గానుగా నూనెకి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో బాగానే చేసిన.
అవును
సో ఆ వీడియోల కింద కామెంట్లో సార్ మేము కూడా బిజినెస్ చేయాలనుకుంటున్నాము, ఆ మిషనరీస్ ఏడ దొరికితే కాస్త చెప్పండి అని నాకు కూడా పర్సనల్గా చాలామంది కూడా కాల్ చేసినారు.
అవును,
సో ఈరోజు మిమ్మల్ని మా ఛానల్ ఇంట్రడ్యూస్ చేయడం కూడా నాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
thank you so much అండి.
మా సబ్స్క్రైబర్స్ కూడా చాలామందికి యూజ్ అవుతుంది ఈ వీడియో.
అవును,
సార్ అసలు ఈ గానుగా మిషన్ ఏదైతే ఉన్నదో సో అది మనం ఎట్లా కొనుక్కోవాలి, దాని బడ్జెట్ ఎట్లుంటుంది సార్?
మనకి లైక్ గానుగ మిషన్ అనేది ఏంటంటే స్టాండర్డ్ ఎక్విప్మెంట్.
ఓకే
ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్లా ఉంటుంది. సో ఒక క్లయింట్ సాధారణంగా ఈ బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలంటే 1,50,000 బడ్జెట్లో వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు.
okay, starting business. Okay okay
దాన్ని ఎలా చేయాలి ఏంటనేది మేము గైడ్లైన్స్ ఇస్తాం.
ఓకే
అండ్ ఇప్పుడు కస్టమర్ దగ్గర అంత బడ్జెట్ కూడా లేదు, సార్ మా దగ్గర ఒక 50,000 లేదా 30,000 రూపాయలే ఉన్నాయి, కానీ మాకు ఇంట్రెస్ట్ ఉంది బిజినెస్ చేయాలని, మీరు మాకు ఎలా సపోర్ట్ చేస్తారు అన్న వేలో ఏంటంటే మనం మేజర్గా తీసుకునేది ఈ మోడల్ సబ్సిడీ లోన్కి వెళ్ళిపోమంటాం.
ఓకే okay ఓకే. Subsidy loan. Okay okay.
So
Like ఈ గవర్నమెంట్ స్కీమ్స్ అండి ఎట్లా?
అవును, exactly the central government మన ప్రధానమంత్రి స్కీమ్స్ అంటాము.
Okay okay
ఎంఎస్ఎంఈలో PMFME, PMEGP ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే
సో క్లయింట్కి ఏది సూట్ అవుతుందో సెలెక్ట్ చేసి మనం ఈ లోన్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం.
ఓకే
ఇది ఎలా ఉంటుందంటే క్లయింట్ దగ్గర ఒక 50,000 రూపాయలు ఉన్నాయి, బట్ వాళ్ళ మిషనరీ కాస్ట్ అనేది 5 లక్షలు అవుతుంది.
ఓకే
ఫర్ అన్ ఎగ్జాంపుల్, ఇప్పుడు 5 లక్షలు అయినప్పుడు వాళ్ళకి ఏంటి, బ్యాంక్ వాళ్ళు మిగతా 4.5 లక్ష లోన్ ఇస్తారు. ఈ 4.5 లక్ష బ్యాంక్ ఇచ్చి 50,000 వీళ్ళు పెట్టుబడిగా పెట్టినప్పుడు ఇది 5 లక్షల లోన్ కింద వెళ్తుంది. ఈ యొక్క 5 లక్షల లోన్కి లక్షకి 35,000 లేదా 35% సబ్సిడీ కింద మనకి ఇది లోన్ అనేది రావడం జరుగుద్ది. ఇది స్టార్ట్ చేసిన ఒక నెల నుంచి 3 నెలల్లో సబ్సిడీ అమౌంట్ కూడా కస్టమర్ అకౌంట్గా డైరెక్ట్గా పడతాయి. అవి బ్యాంక్ మేనేజ్ చేసుకుంటారు. బ్యాంక్లో ఎలా అంటే వాళ్ళు ఈఎంఐలో కట్ అవ్వడమా లేదంటే 3 years తర్వాత దాన్ని ఫైనల్ క్లోజింగ్కి ఇవ్వడం అనేది బ్యాంక్ కస్టమర్ డెసిషన్ మీద ఉంటుంది.
Okay
సో ఈ లోన్లో ఎలా అంటే క్లయింట్ ఒక GST కూడా వాళ్ళకి ఇన్పుట్లో వస్తుంది.
ఓకే
అండ్ అది కూడా క్లయింట్ సుమారుగా 1 లక్ష రూపాయలకి మనకి 47,000 రూపాయలు ఖర్చు అయితే మన 47,000 రూపాయలు ఈ మిషనరీకి మనం 1 లక్ష రూపాయల పెట్టుబడిలో మనకి 47,000 రూపాయలు మాత్రమే పెట్టుబడి పెట్టినట్టుగా ఉంటుంది. మిగతా 53% మనకి రిఫండ్ వచ్చినట్టేనండి ఇండైరెక్ట్లీ.
okay
ఎందుకంటే 35% సబ్సిడీ లోన్, 18% GST వాళ్ళ ఫర్మ్కి ఇన్పుట్గా వస్తుంది. వాళ్ళు ముందుగా చేసుకునే బిజినెస్ కూడా అది చాలా యూజ్ అవుతుందండి. సో కస్టమర్ కన్ఫ్యూజ్ అయిపోయి తెలియక రాంగ్ స్టెప్స్ తీసుకోకుండా మమ్మల్ని ఒకసారి సంప్రదించి, సార్ మీరు కొటేషన్ ఇవ్వండి, మేము ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం, అసలు మీ మైండ్లో ఏముందో మాకు క్లియర్గా చెప్తే మేము దానికి బెస్ట్ వేలో సజెషన్స్ ఇచ్చి బెస్ట్ మిషన్ అరేంజ్ చేయడం చూస్తుంది. ఇప్పుడు సార్ ఉన్నారంటే 7.5 HP model ఇలాంటివి ఆల్రెడీ భద్రాచలంలో 2 మిషన్స్ ఉన్నాయి.
okay okay okay
వాళ్ళకి సోలార్ మీద రన్ అవుతుంది కంప్లీట్, ఎందుకంటే 3 ఫేస్ లేదు సార్ వాళ్ళకి.
ఓకే
సో క్లయింట్ మాకు చెప్పారు వాళ్ళకు ఉన్న ప్రాబ్లం ఏంటంటే కరెంట్ లేదు, సింగిల్ ఫేస్ మాత్రమే ఉంది.
ఓకే
సింగిల్ ఫేస్ మీద కేవలం ఒక్క మిషనే రన్ అవుతుందండి.
ఓకే
ఒక్క కరెంట్ మీటర్ మీద ఒక మిషన్ రన్ అవుతుంది. ఎన్ని మీటర్లను తీసుకుంటాం, లైన్ కవ్వదు కదా. సో దానివల్ల మనం ఏం సజెస్ట్ చేసాం, సార్కి సోలార్ మీద కూడా ఇంట్రెస్ట్ ఉంది.
ఓకే.
సో ఆ ఇంట్రెస్ట్ని మేము చూసాము, 20 కిలోవాట్ పెట్టాం మనం అక్కడ.
సో సోలార్ ప్లాంట్ కూడా అంతా మీరే చేసిస్తారు?
అది కూడా మేము గైడ్ చేస్తాం.
ఓకే
సో సోలార్ పవర్ మీద మనం 20 కిలోవాట్ డ్రైవ్స్ అన్ని మెయింటైన్ చేసి ఇలాంటి మిషన్స్ ఒక 2, and next floor machinery, chilli powder, ఈ ఫిల్టర్ మిషన్, ఆయిల్ ఫిల్టర్ అన్నీ ఇవ్వడం జరిగింది.
okay ఓకే
చక్కగా ఒక 5 to 6 machines ఉన్నాయి ఇప్పుడు సార్ దగ్గర.
ఓకే
వీళ్ళు దీని ద్వారా వీళ్ళు ఆయిల్ ప్రొడ్యూస్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ ఒక మల్టీ టైప్స్ ఆఫ్ ఎన్ని రకాల ఆయిల్స్ అయినా ఇందులో చేసుకోవచ్చు.
okay
And next chilli powder, turmeric powder, పసుపు, కారం, లేదంటే అండ్ చిరుధాన్యాల పౌడర్, మల్టీ మిల్లెట్స్ పౌడర్, అన్ని రకాలు వీళ్ళ దగ్గర ఉన్న యూనిట్లో తయారు. అంటే ఒక మినీ సూపర్ మార్కెట్
ఓకే. ఇంకా బయటికి వెళ్ళకుండా అన్ని ఇక్కడ తీసుకోవచ్చు.
అంతే కదా. ఇప్పుడు మనం బయటకు వెళ్ళి సూపర్ మార్కెట్కి వెళ్ళి కొనుక్కుంటున్నాం, ప్యూర్ ఎంతవరకు తెలుసు?
తెలియదు మనకు, తెలియదు.
ఇప్పుడు అదే నవీన్ గారి దగ్గరికి వచ్చాం, సార్ మాకు 1 కిలో పల్లి పట్టివ్వండి, పల్లి నూనె కిలో ఇవ్వండి అంటే డైరెక్ట్గా చూసి ఇవ్వచ్చు.
కళ్ళ ముంగట ఇక్కడ చూసుకోవచ్చు ప్రొడక్షన్
అవును. అండ్ ఇది మహా అయితే వీళ్ళ దగ్గర స్టాక్ కూడా మీరు గానుగలు ఎందుకు రిఫర్ చేయమంటానంటే 10-20 రోజుల్లో స్టాక్ ఖాళీ అయిపోద్దండి ఎప్పటికప్పుడు.
ఫ్రెష్, ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఉంటుంది.
మీరు కంపెనీ వాడు ప్యాక్ చేసి మన చేతికి వచ్చేపాటికి 2-3 నెలలు ఉంటుంది.
అవును.
ఈ 2-3 నెలల్లో మనకి అది ఎంతవరకు ప్యూరో కూడా తెలియదు. సో దీనివల్ల ఏంటంటే మనకి మేజర్గా చూసుకోవాల్సింది క్వాలిటీ. ఇది ఒరిజినల్ ఆయిల్.
ఓకే.
డైరెక్ట్గా పల్లి నుంచి తీసింది. And next heavy duty machinery, వీళ్ళకి మెయింటెనెన్స్ ఉండదు, ప్రాఫిట్ ఉంటుంది.
Okay ఓకే
సో క్లయింట్ ఏంటంటే మాకు ఒక క్లారిటీగా చెప్పి, సార్ మేము ఇలా చేయాలనుకుంటున్నాం, మా దగ్గర ఇంత బడ్జెటే ఉంది, ఈ బడ్జెట్లో లోన్ తీసుకోవాలి, పలానా ఏరియాలో ఏ మిషన్స్ పెడితే బాగుంటాయి చెప్తే మేము నీట్గా గైడ్లైన్స్ ఇస్తామండి. అది quotation start చేసి వాళ్ళకి యూనిట్ కంప్లీట్ అయ్యే వరకు కూడా కంప్లీట్ మా అండర్లో జరుగుతుంది.
okay
ఆ ఇన్స్టలేషన్స్, ట్రైలు, ట్రైనింగ్ ఎవ్రీథింగ్ మేము అందజేస్తాం వాళ్ళకి.
ఓకే.
దగ్గరుండి నేర్పించడం వల్ల ఏంటంటే క్లయింట్కి వ్యాపారం ఎలా చేయాలో తెలుస్తుందండి. ఫస్ట్ అదే ఇంపార్టెంట్. మిషన్ పార్సల్ చేసి పంపిస్తే వాళ్ళకి ఏం తెలుస్తుంది?
ఏం తెలియదు.
సో అది మనం దగ్గరుండి చూసుకోవడం వల్లే మనకి కస్టమర్ సర్కిల్ అనేది ఎక్కువగా ఉంటుంది అండ్ హ్యాపీ కస్టమర్స్ కూడా ఎక్కువ.
ఎస్ ఎస్, జస్ట్ వాళ్ళ ప్లేస్ చూసుకొని మీరు కంప్లీట్గా మిషనరీ సెట్ చేస్తారు.
అంతే.
సో మార్కెటింగ్ ఎట్లా చేయాలి, ప్రొడక్షన్ ఎట్లా చేయాలి, మొత్తం కంప్లీట్గా గైడ్ చేస్తారు.
అవును, అన్ని రకాలుగా. ఈవెన్ అసలు కరెంట్ లేదు సార్, సోలార్ కూడా లేదు సార్ అంటే ఇంజన్తో కూడా మన ఆయిల్ మిషన్స్ చేసిన ఏరియాస్ ఉన్నాయి, ఫారెస్ట్ ఏరియాస్లో.
Okay.
Complete 10 HP, 5 HP diesel engines use చేసి కూడా మనం ఆయిల్ యూనిట్స్ ఇచ్చాం.
ఓకే.
సో అన్ని రకాలుగా కూడా మనం చేయగలం. చేయలేము అంటే ఏం లేదండి. ఇక్కడ కావాల్సింది ఏంటంటే ఇంట్రెస్ట్ అండ్ వాళ్ళ Activeness ఉండాలి.
Customer interest important.
కస్టమర్ ఎప్పుడైతే యాక్టివ్గా మేము బిజినెస్, ఇప్పుడు నవీన్ గారిని ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఆయన యాక్టివ్గా చేయాలనుకున్నారు.
Okay
time పట్టింది, ఒక 2-3 మంత్స్ లోన్ ప్రాసెస్కి టైం పట్టింది. ఆయన ఏరియా వైడ్గా సోలార్ ప్లాంట్ అన్ని ఇన్స్టలేషన్ అయ్యేపటి 3-4 మంత్స్ కంప్లీట్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి.
okay
ఇప్పుడు చక్కగా వాళ్ళు ఇంటర్నేషనల్గా బిజినెస్ చేస్తున్నారు. And that too online orders. మీరు Through ఆన్లైన్గా బిజినెస్ చేయండి.
okay.
మీరు ఇక్కడే ఉన్నారన్న విషయం నాకు మాత్రమే తెలుసు, కానీ మీరు ఉన్నారని అందరికీ తెలియాలంటే ఆన్లైన్ మార్కెటింగ్ చేయమంటాం మేము.
Online business. Yes.
అది కూడా ఎలా చేయాలో నేర్పిస్తున్నాం క్లయింట్కి.
Okay
అది కూడా ఇంపార్టెంటే కదా. మేము ఇచ్చేసామంటే మాకు పని అయిపోలేదండి. మేము వాళ్ళని బాధ్యతగా చూసుకొని వాళ్ళు ఒక రూపాయి సంపాదించుకునే దారి చూపిస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళకి తెలుసు తర్వాత.
ఓకే
సో అది మా కాన్సెప్ట్ అనమాట. స్టార్టింగ్ నుంచి SLN machines ఏంటంటే కస్టమర్కి ఏం కావాలి, వాళ్ళకి ఏం చెయ్యాలి, అదే కాన్సెప్ట్ మీద ముందుకెళ్తున్నాం.
okay
and మీరు చూస్తున్న మోడల్ ఏదైతే ఉందో ఇది 7.5 HP Karthik engineering company అండి, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ.
okay okay
ఇది తిరువణ్ణామలై తమిళనాడు 40 సంవత్సరాల నుంచి ఆయిల్ మిషన్స్ తయారు చేస్తుంది.
ఓకే
అండ్ ఇది కంప్లీట్లీ 7.5 HP motor.
okay.
ఇదేంటంటే హెవీ డ్యూటీ అండి, 20 kgs capacity ఒక బ్యాచ్కి.
Okay.
గంటకి మీకు 40 నుంచి 50 కేజీల వరకు కూడా మెటీరియల్ ఎక్స్ట్రాక్షన్ చేసుకోవచ్చు.
కంటిన్యూగా రన్ అయినా ఏం కాదు.
మీకు మార్నింగ్ టు ఈవినింగ్ కాదు, నైట్ అంతా రన్ చేసినా దానికి ఏం కాదు.
Okay
ఎందుకంటే లోపల ఉన్నది Ashok Leyland gear box.
okay
And నీకు ఇచ్చేది కూడా oil plate 304 SS, complete heavy basket కూడా 304 SS వస్తుంది.
okay ఓకే
ఈ రోల్ రోక్లీ కూడా ఇందులో వుడ్ ఉన్నాయి, క్యాస్ట్ ఐరన్ ఉన్నాయి, స్టీల్ ఉన్నాయి, అన్ని రకాలు మన దగ్గర అవైలబుల్. ఇప్పుడు ఇదేంటంటే అందరికీ ఫ్రెండ్లీ అండి.
okay.
మీరు హైట్ కూడా చూస్తే చాలా తక్కువ హైట్, ఎవరైనా సింపుల్గా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఈజీ టు యూజ్ అండి Machine, maintenance ఉండదు.
Okay.
5 years ఒకసారి maintenance.
Single person handle చేయొచ్చు.
ఒక్క మనిషి ఇలాంటి 3 మిషన్స్ హ్యాండిల్ చేయొచ్చు.
వాహ్, గ్రేట్.
నేనే చేసి చూపిస్తా కావాలండి.
సో అదేమి టఫ్ జాబ్ కాదు, ఎందుకంటే మెటీరియల్ వేసిన తర్వాత హ్యాపీగా కూర్చోవచ్చండి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక 20 మినిట్స్ మీకు ఏ వర్క్ అది పిలవదు.
ఓకే.
ఒక 20 మినిట్స్ తర్వాత కేక్ ఏదైతే దాంట్లో అయిపోయిందో, ఎక్స్ట్రాక్షన్ అయిపోయిందో, ఆ కేక్ తీసేసుకోవడం, మళ్ళీ సీడ్ ఫిల్ చేసుకోవడం,
ఓకే. అది కూడా అమ్ముకోవచ్చు కదండీ?
హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు.
ఆ!
మీ దానా పర్పస్గా వెళ్తుంది, తర్వాత ఫెర్టిలైజర్, బయో ఫెర్టిలైజర్ అన్నిటికీ ఇది యూస్ చేస్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో మనం ఏంటంటే క్వాలిటీగా ఎక్స్ట్రాక్షన్ చేసినప్పుడు సేల్ గురించి భయపడక్కర్లేదు.
హ్మ్.
ఫస్ట్ కస్టమర్కి క్వాలిటీ ఇద్దాం.
ఓకే.
అండ్ సీడ్ సెలెక్షన్ కూడా ఎలాంటి విత్తనాలు కొనుక్కోవాలి, ఎక్కడ కొనుక్కోవాలి, ఏ విత్తనం రేటు తక్కువగా వస్తుంది, ఈ ఏదైతే ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ సీడ్ ఉంటుందో ఇవి కూడా మనం గైడ్ చేస్తాం.
ఓకే. ఓకే.
ఈవెన్ బాటిల్స్ ఎలాంటివి అన్నీ మనం ఏంటంటే కస్టమర్కి ఒక ఫ్యామిలీ మెంబర్లా ట్రీట్ చేస్తారండి.
ఓకే.
అక్కడే మన కంపెనీకి వచ్చే గుడ్ will అంతా అక్కడి నుంచే వస్తుంది. ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా వాళ్ళకి ఎలాంటిది తీసుకుంటే బాగుంటుంది సార్, దీంట్లో ఎక్కువ రేట్ పెట్టేసుకుంటున్నారు, వద్దండి ఇలా తీసుకోండి, మన వేరే కస్టమర్ ఇలా చేస్తున్నారు. సో మనం ఒక క్లస్టర్ లాగా చేస్తాం ఇది.
ఓకే.
మన దగ్గర కొన్ని వందల మంది క్లయింట్స్ ఉన్నారు. ఒకళ్ళ నాలెడ్జ్ ఒకళ్ళకి వెళ్తుంది, ఒకళ్ళు ఒకళ్ళు ఇచ్చిపుచ్చుకోవడం అన్నీ చక్కగా మనం దగ్గరుండి చూసుకున్నాం. జీరో కమిషన్ అండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీ దగ్గర 1000 కేజీలు ఆయిల్ ఉంది, మాకు ఇంకో కస్టమర్కి 1000 కేజీలు కావాలి సార్, మా మిషన్ సరిపెట్టలేకపోతున్నాం సార్ మేము, మాకు ఒక 500 కేజీలు ఇవ్వండి అన్నా సరే ఇలా ఒక ఫ్రెండ్లీ డెవలప్మెంట్ జరుగుద్ది.
ఓకే. హ్మ్. ఓకే.
అండ్ ఎక్స్పోర్ట్ కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. ఈ ఆయిల్కి ఎటువంటి మీకు ఫుడ్ గ్రేడ్స్లో కూడా తేడా రాదు. కంప్లీట్ కోల్డ్ ప్రెస్ మీకు 20 to 30 degrees అండి. 20 to 30 డిగ్రీస్లో ప్రాబ్లం వచ్చేది ఏం, బిలో 70 డిగ్రీస్ వరకు కూడా అది cold press oil. And seeds మనకి రైతుల దగ్గర పండినప్పుడు కూడా మీకు పొలం లోపల ఉన్నప్పుడు, అంటే భూమి లోపల ఉన్నప్పుడు 20 నుంచి 30 డిగ్రీలు దాని టెంపరేచర్.
హ్మ్.
సీడ్ విత్తనం ఏదైతే బయటకు వస్తుందో ఇలా బయటకు తీసుకొచ్చి ఎండలో పెడతారు, ఆరబెట్టాలి.
హ్మ్.
పచ్చి సీడ్ తీసుకొచ్చి మిషన్లో వేస్తే ఆయిల్ రాదండి, జ్యూస్ అయిపోద్ది.
ఓకే. ఆహా! ఇట్లా కూడా ఉంటదా? ఆహా!
ఖచ్చితంగా ఇది మీకు 20 మాయిశ్చర్ వస్తుంది.
హుహు.
20 నుంచి మీరు తగ్గించుకోవాలి మాయిశ్చర్ని.
ఓకే.
5 మాయిశ్చర్ 7 మాయిశ్చర్లోకి వస్తేనే ఆయిల్కి మీకు యూజ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఇది ఏదైతే మనకు మాయిశ్చర్ డౌన్ అయిన తర్వాత ఆయిల్ తీయాలి. అంటే మాయిశ్చర్ డౌన్ అవ్వాలంటే డ్రై చేయాలి.
ఓకే.
ఈ డ్రైలో 30 డిగ్రీస్ నుంచి ఈసారి 50 డిగ్రీస్కి వస్తుంది టెంపరేచర్.
ఓకే.
సో ఆల్రెడీ దీని లైఫ్ అనేది అంత పవర్ఫుల్గానే ఉంటుంది. సో మనకి చాలామంది భయపడిపోయేది ఏంటంటే, సార్ 40 డిగ్రీలు వచ్చిందండి మా ఆయిల్, లేదా 30 డిగ్రీలు వచ్చిందండి, పోషక పదార్థాలు ఏమైపోయినాయి, టెన్షన్ పడిపోతారు.
హ్మ్. హ్మ్.
మాకు ఎక్కువ వచ్చే క్వశ్చన్ అదే.
<chuckles>
కట్టెగానుగలో తీసిన, ఎక్స్పెల్లర్లో తీసిన, ఐరన్ రోటరీలో తీసిన అన్నీ ఒకటేనండి. జస్ట్ కొంచెం మీకు కలర్ వేరియేషన్, అది కూడా ఏంటంటే వుడెన్ రోటరీలు అనేబట్టి కొంచెం చిక్కగా అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని ఫిల్టర్ చేస్తే ఐరన్ రోటరీలో వచ్చిన ఆయిల్ ఫిల్టర్ చేసిన అన్నీ ఒకటే.
ఓకే.
డిఫరెన్స్ అనేది పెద్ద తేడా ఏం రాదు సార్. మెయింటెనెన్స్ బయటకు ఏంటంటే కట్టెగానుగా కొంచెం మెయింటెనెన్స్ ఉంటుంది.
Okay.
Iron rotary very less maintenance, expeller కూడా అంతే వెరీ లెస్ మెయింటెనెన్స్.
ఓకే.
మేము లెస్ మెయింటెనెన్స్ మిషన్స్ని సజెస్ట్ చేస్తాం. దీనివల్ల క్లయింట్కి ప్రాఫిట్స్ గెయిన్ చేసుకుంటారు.
ఇవి కూడా ఇంపార్టెంట్ థింగ్స్గా చూసుకోండి. సీడ్ కూడా మీరు మంచి క్వాలిటీ సీడ్ సెలెక్ట్ చేసుకోండి. అది సైజ్ అనేది మ్యాటర్ కాదు sir, seed taste quality.
Okay.
మీకు కొంచెం సీడ్ చిన్నగా ఉన్నా అదేమీ బ్యాడ్ క్వాలిటీ కాదండి, దాని గ్రేడ్ చిన్నది అంతే.
చిన్న.
బియ్యంలో కూడా మనకి ఎలా బాస్మతి ఉన్నాయి, నార్మల్ సాంబా ఉన్నాయో వీటిలో కూడా అంతే.
అవును.
ప్రతి సీడ్లో కూడా మనం ప్రైస్ అనేది కొంచెం తగ్గించుకొని, ఆయిల్ ప్రైస్ కూడా తగ్గించుకొని క్లయింట్కి అందుబాటు ధరలోకి తీసుకొస్తే వాళ్ళు హ్యాపీగా పర్చేస్ చేస్తారు. ఇప్పుడు మీరే చెప్పండి, ఒక ప్యాకెట్ కాస్ట్ ఎంత ఉంది అరౌండ్?
ఓకే.
ఒక కేజీ ఆయిల్ మనకి సన్ఫ్లవర్ కానీ గ్రౌండ్ నట్ కానీ 120 నుంచి 180 రూపాయలు అమ్ముతున్నారు కదా.
హాఫ్ కేజీ. అమ్ముతున్నారు.
ప్యూర్ ఆయిల్ మీరు ఒక 300 లేదా 350, 250 ఈ బడ్జెట్లోకి తీసుకొస్తే మీ దగ్గర ఎందుకు కొనరు?
కొంటారు ఖచ్చితంగా.
మనం క్వాలిటీ ఇవ్వాలి. వాళ్ళ క్వాలిటీ ఎప్పుడైతే ఇస్తామో, స్టాండర్డ్స్ మెయింటైన్ చేసి ఇస్తే వాళ్ళు హ్యాపీగా తీసుకుంటారు.
అండ్ బయట అమ్మే ఆయిల్స్ ఈ కలర్ లాగా ఉండదు ఆయిల్.
మనకి ఆయిల్ ఏంటంటే ఫిల్టర్ మిషన్ ఉంటుంది.
ఓకే.
యాక్చువల్గా ఫిల్టర్ మిషన్ మనం ఫిల్టర్ చేస్తే ఏమవుతుందంటే ఆయిల్ క్రిస్టల్ క్లియర్గా వస్తుంది.
ఓకే.
అదేమి మిక్స్డ్ ఆయిల్, రీఫైండ్ ఆయిల్ కాదండి. ఫిల్టర్ చేస్తే చిక్కగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూడొచ్చు, నేను ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు ఈ ఆయిల్ ఉందంటే మీకు క్రిస్టల్ క్లియర్ ఉంటుంది.
అవును, చాలా క్లియర్గా కనపడుతుంది.
ఇది ఫిల్టర్ చేసాం.
ఓకే.
నెక్స్ట్ ఇప్పుడు మీరు ఇదే ఆయిల్ చూసారు,
కొంచెం కలర్ చేంజ్ ఉంది.
ఫిల్టర్ చేయలేదు మిషన్ మీద.
ఓకే. ఆహా.
మాకు క్లయింట్స్ ఏమని అడుగుతారంటే, సార్ ఇలాగా నురుగు వస్తుంది అనేది చెప్తారు. అసలు అది ప్రాబ్లం కాదండి. మనకి నురుగు రావడం అనేది ఏంటంటే న్యాచురల్.
ఇప్పుడు ఫిల్టర్ చేయకుండా తీసుకోవచ్చు ఆయిల్, మంచిదేనా?
హ్యాపీగా మీరు కుకింగ్ పర్పస్లో ఇది చేసుకోవచ్చు.
ఆహా. ఓకే.
ఆయిల్ ఫ్రైస్, డీప్ ఫ్రైస్ చేసేటప్పుడు ఏంటంటే మా సజెషన్ ఫిల్టర్ చేసిన ఆయిల్ తీసుకెళ్ళండి.
ఓకే.
ఈ పూరీలు, బోండా ఇలాంటివి ఏమైనా ఐటమ్స్, ఆయిల్ ఐటమ్స్ లేదా ఫ్రై ఐటమ్స్ చేసేటప్పుడు ఫిల్టర్ చేసింది తీసుకుంటే మీకు ఆ పొంగు వస్తుంది అన్న టెన్షన్ కూడా ఉండదు.
ఆయిల్ బాయిల్ చేసుకున్నాడు.
మాకు దానికోసం కూడా మన దగ్గర మిషన్స్ ఉన్నాయి.
ఓకే.
ఇక్కడ ఆయిల్ని మనం టెన్షన్ పడడానికి ఏం లేదు సార్. సీడ్ వైడ్గా ఏరియా సీడ్ కలర్స్ మారుతాయి సార్.
ఓకే.
ఆ షాప్లో మీరు ఇచ్చిన మిషన్లో చూస్తేనేమో ఆయిల్ గోల్డ్గా ఉంది, ఇక్కడ లైట్ గోల్డ్ కలర్ వచ్చిందంటే అది జస్ట్ ఏంటంటే సీడ్.
అవును. ఓకే.
కొన్నిసార్లు Karnataka నుంచి వచ్చే సీడ్ ఒకలా ఉంటుంది, లేదంటే మన లోకల్ అనంతపూర్ వచ్చే సీడ్ వేరేగా ఉంటుంది.
Seed problem.
కొన్ని కలర్ వేరియేషన్ వస్తుంది, కొన్ని రెడ్ సీడ్ ఉంటుంది, బ్రౌన్ సీడ్ అలా ఉంటాయన్నమాట.
Okay. Okay.
అంతేగాని కలర్ ప్రాబ్లమ్కి అండ్ నెక్స్ట్ పొంగు రావడానికి కూడా మీరు ఆయిల్ కోసం టెన్షన్ పడొద్దు. జస్ట్ ఏంటంటే డిఫరెన్స్ మిషన్ మీద వస్తుంది.
రైట్, చూసినారు కదా. సో మన సాయి గారు అయితే మిషనరీకి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు. అట్నే ఆయిల్ ఎన్ని రకాల ఆయిల్ ఉంటాయి, సో ఆయిల్ క్వాలిటీ ఎట్లుంటుంది అనేది కూడా మనకు చాలా డీటెయిలింగ్గా ఈ వీడియోలో మనకు చెప్పినారు. సో ఈ గానుగ మిషన్కి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. సో ఇట్లా మీరు ఎవరన్నా మీ ఊర్లో కానీ సిటీలో కానీ ఎక్కడైనా కానీ మీరు ఈ గానుగ మిషన్ సంబంధించిన ఆయిల్ బిజినెస్ చేయాలనుకుంటే సో స్క్రీన్ మీద ఇస్తున్న నెంబర్కి కాల్ చేయండి. సో వాళ్ళు మీకు 24/7 అవైలబుల్ ఉంటారు, మొత్తం గైడ్ చేస్తారు. సో ఈ ప్లాంట్ ఎట్లా పెట్టాలి, మిషనరీస్ ఎట్లుంటాయి, ఎన్ని రకాల మిషనరీస్ ఉంటాయి, దాని కాస్ట్ ఎట్లుంటుంది ఏందని కూడా మీకు చాలా డీటెయిల్గా చెప్తారు. అండ్ ఇంకా ముఖ్యంగా మీకు లోన్ కూడా ఎట్లా రావాలని కూడా ప్రాసెసింగ్ కూడా వీలే చేపిస్తారు. ఈ మధ్య గవర్నమెంట్కి సంబంధించిన కొన్ని స్కీమ్స్ కూడా వస్తున్నాయి. సో సబ్సిడీ స్కీమ్స్ అని ఇట్లా అలాంటి చాలా రకాల స్కీమ్స్ ఉన్నాయి. సో సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన స్కీమ్స్ కూడా, సో అవి కూడా వాళ్ళ దగ్గర అయితే ప్రాసెసింగ్ చేపిస్తారు. ఇలాంటి మంచి అవకాశాన్ని మీరైతే ఖచ్చితంగా వినియోగించుకోండి, ఓకేనా? సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. సో నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇటువంటి మంచి మంచి వీడియోస్ ఇంకా మన ఛానల్ వస్తానంటే. Thank you, bye sir, నమస్తే.
Welcome.